ఆదోనిలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి విద్యార్థినులతో కలిసి ముగ్గులు వేసి ఆకట్టుకున్నారు. ఇక మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా ఎమ్మెల్యే పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటలపై దృష్టి పెట్టాలని సూచించారు. ఇక తల్లిదండ్రులు పిల్లలపై నిఘా పెట్టాలన్నారు.
అన్ని Facebook, WhatsApp, downloads, messages, Google.
Third వస్తుంది. పిల్లలు చదువుకోవాలి, లేకపోతే ఆడుకోవాలి. నేను ఎప్పుడు చెప్తాను, చదువుకోవడం ఎంత ముఖ్యమో ఆడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఆట అంటే వీడియో గేమ్స్ ఆడడం కాదు, గ్రౌండ్ లోకి పోయి ఆటలాడడం అన్నది కూడా అంతే ముఖ్యం. పిల్లలు చదువుకుంటున్నారా, ఆటలాడుకుంటున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా అని గమనించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. చదువుకునే సందర్భంలో బాగా చదువుకోమని చెప్పే బాధ్యత తల్లిదండ్రులది. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని చూసుకునే బాధ్యత ఎమ్మెల్యేది. పిల్లలు చదువుకోవాలి, లేకపోతే ఆడుకోవాలి. నేను ఎప్పుడు చెప్తాను, చదువుకోవడం.